గత సంవత్సరం నుండి ఆంధ్రప్రదేశ్లో రాజ్యాంగం అనే పదం పాలకుల నుంచి ఎన్నిసార్లు వినిపించిందో మన నేనైతే ఒక్కసారి అనలే. ఆగస్టు పదహైదు జనవరి ఇరవై ఆరు తప్ప, ఏప్రిల్ పద్నాలుగు అంబేద్కర్ గారి జయంతి రోజు తప్ప, బహుశా మూడు సార్లు తప్ప మరి వేరే టైంలో ఎప్పుడు వినిపించిందో తెలియదు. కానీ రెడ్ బుక్ అనే పదం అయితే రోజు వినిపిస్తూ ఉంది. నాకు తెలిసి ఇంక ఇప్పుడిప్పుడే ఇప్పుడిప్పుడే ఆంధ్ర పాలన మీద రాజకీయాల మీద అవగాహన తెచ్చుకున్న పిల్లలు ఎవరైనా ఉంటే ఆ రెడ్ బుక్ అనేది రాజ్యాంగమేమో అని చెప్పి ఇంకా దాని గురించే తెలుసుకోవడం మొదలెడతారేమో. ఆ స్థాయిలో ప్రచారం చేస్తూ ఉన్నారు. ఒకవైపు వీళ్ళు బహిరంగంగానే మేము రెడ్ బుక్ ప్రకారం అంటే కక్షపూరితంగానే వ్యవహరిస్తామని చెప్పి ఓపెన్గానే చెబుతూ ఉన్నారు. అంతెందుకు తాజాగా కూడా లోకేష్ గారు మా తల్లిని అవమానించిన వాళ్ళను చూస్తూ ఊరుకుంటామా, వాళ్ళ సంగతి తేల్చకుండా అని. అంటే అది ఒక రకమైన వ్యక్తిగత కక్షే కదా. ఏ స్త్రీని అవమానించొద్దు, ఏ స్త్రీని అవమానించిన వాళ్ళందరికీ కూడా సమానంగానే చట్టం వర్తింపజేయాలి. పదే పదే మా తల్లి గారిని అవమానించిన వాళ్ళను చూస్తూ ఊరుకున్నామంటే ఏ తల్లిని అవమానించినా కొడుకు ఊరుకోరు. కానీ ఇక్కడ లోకేష్ అనబడే కొడుకు అనే ఆ లోకేష్ అనే కొడుకు వ్యవస్థల్ని అధికారాన్ని వాడుకుంటున్నారన్నది ప్రధాన అబ్జెక్షన్. అలా చేయకూడదు అన్నది పాయింట్. అలా చేయకూడదు అన్నది అందరికీ సమానంగా వర్తించాలి కదా. అంటే ఇప్పుడు అలా జరిగింది కాబట్టే కొందరిని కావాలని జైల్లో పెడుతున్నామని చెప్పి చెబుతూ ఉన్నారు. మరి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఓపెన్గానే కక్షపూరితంగా వ్యవహరిస్తామని చెప్పడం కరెక్ట్ అవుతుందా? అందరి తలంలో అవమానిస్తున్నారు రాజకీయాలను నీచాతి నీచంగా. జగన్మోహన్ రెడ్డి గారి భార్య గారు కూడా ఇద్దరు ఆడబిడ్డలకు తల్లేగా, జగన్మోహన్ రెడ్డి గారి భార్య గారు కూడా ఇద్దరు ఆడబిడ్డలకి తల్లేగా. అటు ఆమె గురించి ఏకంగా ఎలాంటి సినిమాలు తీశారు అప్పుడు జగన్ గారే ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మళ్ళీ అంటే జగన్కి చేత కాలేదని చెప్పి చెబుతూ ఉన్నారా వీళ్ళు? ఎలాంటి సినిమా తీశారు ఆమె గురించి? ఎలాంటి ఫ్రంట్ లైన్ అనబడే చెత్త గెదవలు ఎలాంటి తమ్మనైల్స్ పెట్టారు? వాళ్ళ బతుకులు వాళ్ళని మళ్ళీ ఫ్రంట్ లైన్ మీడియా అనడమే తప్పు. కానీ ఎలాంటి తమ్మనైల్స్ పెట్టారు, ఎంత చెత్త తమ్మనైల్స్ పెట్టారు, ఎంత చెత్త పూతలు పూశారు. అంతెందుకండి, ఇప్పుడు హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి వంగలపూడి అనితా మేడం గారు ఏమన్నారు? భారతమ్మ విజయమ్మ అని పిలిచే వాళ్ళ వాళ్ళ తండ్రులకు వాళ్ళు ఏమవుతారో అని అడిగారు. ఇన్సల్ట్ చేయడం కాదా అది? అవమానించడం కాదా? ఎంత దారుణం! అంటే అందరికీ సమానంగా చట్టం పనిచేయాలి కదా. మరి ఇప్పుడు ఈ అనితా మేడం గారు ఎప్పుడైనా కనుక ఆ వ్యాఖ్యల మీద పశ్చాత్తాపం వ్యక్తం చేసినట్లు కూడా మనం చూడలే.
కొందరు తల్లులే ప్రత్యేకం, కొందరికి కొన్ని స్పెషల్ రైట్స్ ఉంటాయని పాలకుల అధికారాన్ని వాళ్లకు ఆ విధమైన మనసులో ఉన్న కోపాన్ని తీర్చుకోవడానికి ఉపయోగించకూడదు అనేది పాయింట్ కదా. అందరూ అదే పని చేస్తే ఇప్పుడు వైసీపీ వాళ్ళు చెప్పేదాంట్లో తప్పేముంది మరి? మేము అధికారంలోకి వస్తే రఫా రఫా అంటున్నారు, మేము అధికారంలోకి వస్తే సినిమా చూపెడతామంటున్నారు, మేము అధికారంలోకి వస్తే టూ పాయింట్ ఓ అంటూ ఉన్నారు. మరి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత చేస్తున్న పని అదే కదా. మేము అధికారంలోకి వస్తే అంతగా డబల్ చేస్తామని వాళ్ళు అంటున్నారు. అప్పుడు మీరు బాధితులుగా మారినప్పుడు మీరు అదే మాట అంటారు, మేము అధికారంలోకి వస్తే ఇంతగా డబల్ చేస్తామని. మీరు మీరు వ్యక్తిగత కక్షలు తీర్చుకోవడం కోసం అధికారాన్ని వాడుతూ పోతే మరి ఆంధ్రప్రదేశ్ ఏం కావాలి, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏం కావాలి? ఈ విధంగా బహిరంగంగా ముఖ్యమంత్రులుగా ఉన్న వాళ్ళు, షాడో ముఖ్యమంత్రులు అనబడే వాళ్ళు బహిరంగంగానే ఈ విధంగా మాట్లాడడం ధర్మమా? పాలకులు ఎటువంటి సంకేతాలు పంపిస్తూ ఉన్నట్లు, అధికారం ఉంది కాబట్టి కక్ష తీర్చుకుంటాం మా ఇంట్లో వాళ్ళు అన్నారు అని చెప్పి ఏమో మరి ఇంకా ఇది ఎంతవరకు కరెక్టో అందరికీ సమానంగా వర్తింపజేయాలి కొన్ని, ఎస్పెషల్లీ ఇలాంటి విషయాలు ఏమైనా ఉంటే. మనం మాత్రం ఎన్నైనా అంటాం, ఎదుటోళ్ళు మాత్రం ఏమీ అనకూడదు అంటే ఏం చేయాలి ఇంకా?